Hi friends, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డలందరికీ కూడా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజే సద్దుల బతుకమ్మ పండుగ కాబట్టి ఈ యొక్క పండుగలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇస్తాను అని చెప్పేసి చెప్పినటువంటి బతుకమ్మ పట్టు చీరల పంపిణీ కార్యక్రమం అయితే మీ యొక్క విలేజ్లో కానివ్వండి, మీ యొక్క మండలంలో కానివ్వండి, మీ జిల్లాలో కానివ్వండి, ఎక్కడైనా జరిగినట్టుగా మీకు ఇన్ఫర్మేషన్ ఉందా? ఉంటే ఆ యొక్క గ్రామం పేరుని కానివ్వండి, లేదు పంపిణీ కార్యక్రమం జరగనట్టయితే మీరు జరగలేదు అని చెప్పేసి మీ యొక్క విలేజ్ పేరుని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ బతుకమ్మ చీరల హడావిడి అయితే తెలంగాణ రాష్ట్రంలో కనిపించడం జరుగుతుంది. మనందరికీ తెలిసిన విషయమే, రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా ప్రతి ఒక్క అధికారి కూడా ఈ యొక్క బతుకమ్మ శారీస్ని మంచి క్వాలిటీతో ఉన్నటువంటి ఎనిమిది వందల రూపాయల విలువ చేసేటటువంటి పట్టు చీరల్ని దసరా పండుగ నాటికి అందిస్తాము అని చెప్పేసి ఎక్కడ మైక్ దొరికితే అక్కడైతే చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకైతే ఎక్కడా కూడా ఈ యొక్క బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమం జరిగినట్టుగా అయితే మనకి ఆధారాలు అయితే లేవు. సో వీడి వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ విలేజ్లో జరిగిందా జరగలేదా అనేటటువంటి విషయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ యొక్క పండుగకి చీరలు వచ్చేటటువంటి అవకాశం ఉందా లేదా? పండుగ అంటే దసరా పండుగ వరకైనా ఇంకా రెండు మూడు రోజుల సమయం ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డలందరికీ కూడా ఈ చీరలు అందేటటువంటి అవకాశం ఉందా లేదా అనేటటువంటి విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని కనుక లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి. ఆ తర్వాత వచ్చేటటువంటి హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ మీద క్లిక్ చేసుకొని ఈ వీడియోకి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. వీడియోని కంటిన్యూ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ గత రెండు మూడు రోజుల క్రితం మహిళా భవన్ ప్రారంభోత్సవ సమయంలో మంత్రి సీతక్క గారైతే పాల్గొనడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా వారు చేసినటువంటి కామెంట్స్ ఏంటి అంటే, బతుకమ్మ చీరల పంపిణీ నేపథ్యంలో సిరిసిల్ల చేనేత కార్మికులకి ఈ యొక్క చీరల ఆర్డర్నైతే ఇవ్వడం జరిగింది. సో అనుకున్న విధంగా పూర్తి కాకపోవడం వల్ల మాకింకా ఆ చీరలు అనేది అందలేదు. సో అందిన తర్వాత ఇస్తాము అని చెప్పేసి కూడా వారు చెప్పడం అయితే జరిగింది సీతక్క గారు. అయితే అదే క్రమంలో మీరు బతుకమ్మ చీరల్ని బతుకమ్మ పండుగకి ఇవ్వాలి కదా, ఇంకా లేట్ చేయడం వల్ల మహిళలు చాలా కోపంగా ఉన్నారు అనేటటువంటి విషయాన్ని విలేకర్ గారు ప్రశ్నించగా సీతక్క గారు ఇచ్చినటువంటి ఆన్సర్ ఏంటి అంటే, మేము బతుకమ్మ పండగ నాటికి బతుకమ్మ చీరలను ఇస్తాము అని చెప్పేసి మేమైతే చెప్పలేదు. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఒక యూనిఫామ్ మాదిరిగా ప్రతి ఒక్కరికి స్వయం సహాయక సంఘాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ శారీస్ని ఇద్దాము అని చెప్పేసి ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి దసరా అయిపోయినా బతుకమ్మ అయిపోయినా కూడా శారీస్ అనేది పూర్తి మొత్తంలో తయారైన తర్వాతనే పంపిణీ చేస్తాము అని చెప్పేసి వీరైతే క్లారిటీగా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఒక వార్తా ప్రకటనని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. నేడే సద్దుల బతుకమ్మ సర్కారు చీర లేవమ్మ అనే టైటిల్తో ఈ యొక్క వార్తా ఆర్టికల్ని మనకి ప్రచురించడం అయితే జరిగింది. రెండు సంవత్సరాలు అవుతుంది తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటయ్యి, ఒక్క చీరైనా ఇవ్వని రేవంత్ సర్కార్ అని చెప్పేసి కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. కేసీఆర్ ఇచ్చిన చీరలకి మంగళం. ఇక్కడ కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రభుత్వం ప్రతి మహిళకి ఒక చీర, బతుకమ్మ పండుగ నాటికి ఒక చీర అయితే ఇచ్చేటటువంటి ఆనవాయితీ ఉంది. నేడు సద్దుల బతుకమ్మ, కానీ రాష్ట్రంలో ప్రభుత్వం ఒక్క మహిళకి ఒక్క చీర కూడా ఇవ్వలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్లక్ష్యమే ఇందుకు కారణమని ఆడపడుచులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ వీడియో చూస్తున్నటువంటి మహిళా సోదరిమణులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఒపీనియన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ ఏడాది బొడ్డెమ్మ పండుగకు చీర ఇస్తామని ప్రభుత్వ పెద్దలు చెప్పారు, కానీ చీర ఇవ్వలేదు. ఆ తర్వాత ఎంగిలిపూల బతుకమ్మకు అన్నారు, సద్దుల బతుకమ్మకు వాయిదా వేశారు. ఇప్పుడు సద్దుల పండుగ రానే వచ్చింది, చీర మాత్రం ఇవ్వకుండా కాంగ్రెస్ పాలకులు మోసానికి పాల్పడ్డారని మహిళలు విమర్శలు గుప్పిస్తున్నారు. అధికారంలోకి రాకముందు ఒక్కో మహిళకు రెండు చీరలు ఇస్తామంటూ ఆర్భాటపు ప్రచారం చేసిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు ఉచిత చీరల పంపిణీ పథకాన్నే పక్కకు పెట్టిందని కాంగ్రెస్ సర్కార్పై మహిళలు ఆగ్రహంతో ఉన్నారు. ఇదే విధంగా నిరుడు ఏవేవో సాకులు చెప్పి తప్పించుకున్న రేవంత్ రెడ్డి సర్కారు ఇప్పుడు కూడా సాకులు చెప్తూనే చీరలు ఇవ్వడం లేదని దుయ్యబడుతున్నారు. రాష్ట్రంలోని స్వయం సహాయక సంఘాలలోని అరవై లక్షల మంది మహిళలకు ఒక్కొక్కరికి రెండు చీరల చొప్పున నూట సారీ ఒక కోటి ఇరవై లక్షల చీరలు ఇస్తామని గతంలో సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఈ మేరకి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, సీఎం దగ్గర నుండి డిజైన్లు ఖరారు చేశారని, నాణ్యమైన చీరలు ఇస్తామంటూ ప్రభుత్వ పెద్దలు, మంత్రులు జోరుగా ప్రచారం చేశారు. తీరా సద్దుల బతుకమ్మ వచ్చినా ఒక్క చీర ఇవ్వకపోవడంతో ప్రభుత్వం మాటలు చెప్పిందని, చేతలు మరిచిందని మహిళలు మండిపడుతున్నారు. ఎస్హెచ్జి మహిళలతో పాటు నేత కార్మికులను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని విపక్షాల నేతలు మండిపడుతున్నారు. చీరల తయారీ బాధ్యతలను తెలంగాణ కార్మికులకు ఇవ్వకుండా ఇతర రాష్ట్రాలకు చెందిన ప్రైవేట్ ఏజెన్సీలకి ఇవ్వడమేంటని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులైతే సిరిసిల్ల చేనేత కార్మికులకే ఇచ్చాము అని చెప్పేసి అయితే మనకి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ నాకైతే క్లారిటీ లేదు. వీరైతే పేపర్లో ఈ విధంగా ప్రకటించారు, వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రైవేట్ ఏజెన్సీలకి ఇచ్చారు అని చెప్పేసి. సో దీనిపైన మనం మరింత క్లారిటీ తీసుకుంది ఆ కామెంట్ చేయడం అయితే అనవసరం. ఇక్కడ ఒకసారి చూసుకున్నట్టయితే కేసీఆర్ కానుక రేవంత్ ధోకా అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. తెలంగాణ తొలి సీఎం కేసీఆర్ హయాంలో బతుకమ్మ చీరల పథకం బ్రహ్మాండంగా కొనసాగిందని మహిళా సంఘాల నేతలు గుర్తు చేస్తున్నారు. మహిళలందరికీ కాకుండా స్వయం సహాయక బృందాల సభ్యులకు మాత్రమే రెండు చీరల చొప్పున ఇస్తామన్న కాంగ్రెస్ సర్కార్ అసలుకే ఎసరు పెట్టిందని చెప్తున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి ఏడాదిలోనే రెండు వేల ఇరవై నాలుగులో ఒక్క చీర కూడా ఇవ్వకుండా మోసం చేసిందని మండిపడుతున్నారు. ఈసారి కూడా చీరలు ఇవ్వకుండా మోసానికి పాల్పడిందని గుర్రుగా ఉన్నారు. చీరల పథకం నిధులలో దాదాపు రూపాయలు మూడు వందల కోట్ల వరకు కమిషన్ల కోసం అధికార పార్టీ నేతలు పోటీ పడుతున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. అందుకే చీరలు సమయానికి తయారు కాలేదని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో దసరాకు చీరలు ఇవ్వలేకపోతున్నామని మంత్రి సీతక్క తెలిపారు. కార్మికులు సకాలంలో చీరలు తయారు చేయలేదంటూ చెప్పుకొచ్చారు. ప్రభుత్వం చీరలు ఇస్తుందన్న నమ్మకం లేదంటూ మహిళా సంఘాల నేతలు అసంతృప్తి వ్యక్తం చేయడం కూడా జరుగుతుంది. ఇక్కడ ఈ యొక్క మహిళా సంఘాల నేతలు కానివ్వండి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఆడబిడ్డ కానివ్వండి, ఈ చీరల పంపిణీ విషయంలో కాస్త గుర్రుగా ఉన్నట్టే కనిపిస్తుంది. ఎందుకు అంటే ప్రతి మహిళ కూడా చీర వస్తుంది అనేటటువంటి ఆశతో ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా మన దగ్గర ఎన్ని చీరలు ఉన్నప్పటికీ కూడా మరొక చీర వస్తుందనేటటువంటి ఆశతోనే ఉంటారు. కాబట్టి అది రాకపోయేసరికి కాస్త ఈ విధంగా ఉన్నట్టుగా మనకైతే తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన టాపిక్. ఇలాంటి ఈ బతుకమ్మ చీరలకి సంబంధించి ఎలాంటి చిన్న అప్డేట్ ఉన్నా కూడా నేను మీకు వీడియో రూపంలో అందిస్తాను. ఎక్కడా కూడా మిస్ కాకుండా ఉండడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ మీ గ్రామాల్లో ఎలాంటి పొజిషన్ ఉంది, మహిళలు ఏ విధంగా ఆలోచిస్తున్నారో మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. Thank you friends, thank you very much.